Praise the Lord. ఈరోజు మనం ధ్యానించే అంశం, మనం దేవునికి నమ్మకంగా ఉన్నామా? ప్రభువైన యేసుక్రీస్తు జననం ముందు ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలను సరాలము చేయుడని అరణ్యంలో కేకవేయు ఒకని శబ్దమని యెషయా ప్రవక్త చెప్పిన మాటలు నెరవేరునట్లు బాప్తిస్మమిచ్చి యోహాను జన్మించాడు. ప్రభువు మార్గము సిద్ధపరచుటకు జన్మించిన బాప్తిస్మమిచ్చి యోహాను జకరియా ఎలిజబెత్ల కుమారుడు. అందరిలాగా వీరికి యవన కాలంలో యోహాను జన్మించలేదు. జకరియా యాజకుడై ఉండి యాజక ధర్మం జరిగించేవాడు. కానీ ఎలిజబెత్ గొడ్రాలై ఉంది. మరియు వారు బహుకాలం గడిచిన వృద్ధులు అని లూకా సువార్త మొదటి అధ్యాయం 7వ వచనంలో చూస్తాము. మరి అలాంటి సమయంలో వారికి బాప్తిస్మమిచ్చి యోహాను వంటి గొప్ప ప్రణాళిక, గొప్ప పని కలిగి ఉన్న వ్యక్తి జన్మించడానికి గల కారణం ఏంటో ఒక్కసారి ఆలోచిద్దాం. జకరియా ఎలిజబెత్లు దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారు. ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞలు, న్యాయ విధులను ప్రకారంగా నడుచుకున్నారని లూకా సువార్త మొదటి అధ్యాయం 6వ వచనంలో చూస్తాం. వారి విధేయత, వారి నమ్మకమైన జీవితం దేవుని ఆశీర్వాదం పొందుకునేలా చేసింది. యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడని లేఖనం తెలియజేస్తుంది. జకరియా ఎలిజబెతులు గొడ్రాలైనప్పటికీ విధేయత చూపించారు. సంతానం లేనప్పటికీ వారు ఎలా విధేయత చూపించగలిగారు? ఎందుకంటే వారు దేవుణ్ణి చూశారు, కానీ ఆయన ఆశీర్వాదం చూడలేదు. Christianity is a commitment with Christ. ఏ పరిస్థితి అయినా, ఆశీర్వాదం ఉన్నప్పటికీ లేనప్పటికీ దేవునికి నమ్మకంగా జీవించడమే మనం నేర్చుకోవాలి. అప్పుడు మనం ఊహించని గొప్ప కార్యాలు మన జీవితంలో చూస్తాం. ఒబీడియన్స్ లీడ్స్ టు అనాయింటింగ్ అంటారు. అంటే విధేయత వల్ల అభిషేకం కలుగుతుంది అని అర్థం. జకరియా ఎలిజబెత్లు ఎంతో విధేయతగా వారు జీవించారు కాబట్టి ఒక గొప్ప అభిషేకం గల కుమారుడు యోహాను వారికి జన్మించారు. ఈరోజు మనకి ఒక ప్రశ్న, మనం దేవునికి నమ్మకంగా ఉన్నామా? ఏ పరిస్థితి అయినప్పటికీ దేవుని మాటలకు, ఆయన ఆజ్ఞలకు విధేయత చూపిస్తున్నామా? జకరియా ఎలిజబెత్ల వలె నిత్యము నమ్మకంగా విధేయత కలిగి జీవిద్దాం. ఆమేన్.